Welcome to 90TV News. ప్రతి క్షణం ప్రజల పక్షం. సిరివెళ్ల మండల కేంద్రంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కులను పంపిణీ చేసిన ఆళ్లగడ్డ శాసనసభ్యులు గంగుల బిజేంద్రారెడ్డి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెళ్ల మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆళ్లగడ్డ శాసనసభ్యులు డైనమిక్ లీడర్ గంగుల బిజేంద్రారెడ్డి పాల్గొని చెక్కులను పంపిణీ చేశారు. ఇందులో భాగంగా పొదుపు మహిళలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా పూర్తి చర్యలు తీసుకొని నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకే డబ్బులు వచ్చే విధంగా చేపట్టడం బహుశా భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం మన ముఖ్యమంత్రి నేరుగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన ముఖ్యమంత్రికే దక్కిందన్నారు. రాబోయే సాధారణ ఎన్నికలలో మన వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకొని మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశిస్తూ ఎమ్మెల్యే బిజేంద్రారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, ఎంపీపీ నాయక్ మహమ్మద్ వసీం, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ దిల్షాద్ బేగం, సిరివెల్ల మండలం వైసీపీ సీనియర్ నాయకులు, వీఆర్ఓలు, సెక్రటరీలు, పొదుపు సంఘాల మహిళలు, వివిధ గ్రామాల సర్పంచులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లకి 3 నెలలు ఉన్నాయన్నప్పుడు, 2 నెలలు ఉన్నాయన్నప్పుడు పసుపు కుంకుమ అని కేవలం 10,000 రూపాయలు మీ అకౌంట్లలో వేయడం జరిగింది. ఆ రోజు కూడా మీకు బాండ్లు ఇవ్వడం జరిగింది పొదుపు మహిళలకు అందరికి కూడా, ఎంత ఉంటే అంత అప్పులు మాఫీ చేస్తానని చెప్పి. అప్పుడు మనం రావాలి జగన్, కావాలి జగన్ కార్యక్రమానికి తిరుగుతుంటే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మహిళలు చెప్పేవాళ్ళు, సార్ మేము పనికి వెళ్తే ఆ కరువు పని డబ్బులు అకౌంట్లలో పడితే ఆ డబ్బులు కూడా బ్యాంక్ వాళ్ళు పట్టుకుంటున్నారు సార్, అప్పులు ఉన్నాము అని చెప్పేసి. మరి ఎలక్షన్ మీటింగ్లలో ఏం చెప్పేటోడు, ఈ రోజు నుంచి బ్యాంకు వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వస్తే మా చంద్రన్న వస్తున్నాడు, మీరు వెనక్కి పోండి, మా చంద్రన్న వచ్చేదాకా మా డబ్బులు మా చంద్రన్న కడతారని చెప్పండి అమ్మా అని చెప్పినాడు. మీరు ఓట్లు వేయించుకునేంత వరకు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఏం చెప్పినాడు, మీకు ముఖం చాటేసినాడు. మీరు బాధపడుతున్నారు, మా పొదుపు మా కరువు పని డబ్బులు కూడా పట్టుకుంటున్నారు, మా చాలా ఇబ్బందులు పడుతున్నాం, వడ్డీలు ఎక్కువైపోయినాయి సార్ అని బాధపడుతుంటే 5 ఏళ్ళు పట్టించుకోకుండా ఎలక్షన్లకి 2 నెలల ముందర 10,000 రూపాయలు పసుపు కుంకుమలు అని చెప్పి మీ అకౌంట్లో వేశారు. కానీ మహిళలు కూడా చాలా తెలివిగల వాళ్ళు, చాలా ఆలోచన చేస్తారు, మనకి ఎవరు మంచి చేస్తారని చెప్పి మీకు అందరూ కూడా గ్రహించి ఆ రోజు పసుపు కుంకుమ ఆయనకే పెట్టి ఇంట్లో కూర్చోబెట్టారు ఆయన్ని కూడా.
కాబట్టి నేను చెప్తా ఉన్నా, మీరు గమనించండి, ఈ 5 ఏళ్ళు 2019 నుంచి 24 వరకు మన ఆళ్లగడ్డ కానీ మన రాష్ట్రం కానీ, మన ఆళ్లగడ్డ గురించి తెలుసుకుందాం. 2014 నుంచి 19 వరకు ఆళ్లగడ్డ పరిస్థితి ఏంటి ఒక్కసారి మీరు ఆలోచించండి. నాకంటే వయసులో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీ అందరూ కూడా ఎంతో మంది నాయకుల్ని చూసింటారు, ఎన్నో పార్టీలు చూసింటారు, ఎన్నో గవర్నమెంట్లు చూసింటారు. మీ అందరూ కూడా ఆ రోజు ఏ విధంగా మీరు ఏ విధంగా సహాయాలు పొందారు, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు సహాయం వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. మొన్న ఒక ఊరికి వెళ్ళినప్పుడు